అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయలేక కాంగ్రెస్ ప్రభుత్వం చేతులెత్తేసిందని, తెలంగాణ ప్రజలను దారి మళ్లించేందుకు కృష్ణా జలాల అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిందని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలకు చేసిన మోసాలు, అవినీతి బయటకు రాకుండా బీఆర్ఎస్ నేతలు ఎదురుదాడి చేస్తున్నారని, రెండు పార్టీలు మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుని అసెంబ్లీ సమయాన్ని వృధా చేస్తున్నాయని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్ అన్నారు. ప్రజాహిత యాత్రలో భాగంగా rajannasiricilla జిల్లా vemulawada రూరల్ మండలంలోని బాలరాజుపల్లె, చెక్కపల్లె, నూకలమర్రి, వట్టెంల, vemulawada మున్సిపల్ పరిధిలోని గ్రామాలతో పాటు పట్టణంలోని పాదయాత్ర చేశారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ కృష్ణా జలాల్లో తెలంగాణ వాటా 512 టీఎంసీలు రావాల్సి ఉండగా 299 టీఎంసీలకే అంగీకరించి గత పదేళ్లలో 812 టీఎంసీల నీటిని ఏపీకి దోచిపెట్టి బీఆర్ఎస్ మోసం చేస్తే పోతిరెడ్డిపాడుకు బొక్కపెట్టి 400కు పైగా టీఎంసీల నీటిని సీమకు కట్టబెట్టి కాంగ్రెస్ మోసం చేసిందన్నారు. రెండు పార్టీలు కలిసి దక్షిణ తెలంగాణను ఎడారిగా మార్చి ప్రజల నోట్లో మట్టి కొట్టారని అన్నారు. రాముడిని మొక్కటోళ్ళంతా అయోధ్య గుడి కట్టిన బీజేపీకి ఓటెయ్యండి అని, దేవుడు అక్కర్లేదు, దేవుణ్ణి మొక్కని వాళ్ళు కాంగ్రెస్ బీఆర్ఎస్లకు ఓటెయ్యండి అని అన్నారు. vemulawada రాజన్న ఆలయ అభివృద్ధికి 500 కోట్లు ఇస్తానని కేసీఆర్ మోసం చేసిండని, బ్రిడ్జి నుంచి రాజన్న ఆలయం బద్దిపోచమ్మ గుడి వద్ద నుంచి పోలీస్ స్టేషన్ వరకు రహదారి విస్తరణ కోసం జనం ఎదురు చూస్తున్నారని అన్నారు. vemulawada నియోజకవర్గ అభివృద్ధి కోసం మోదీ ప్రభుత్వం 575 కోట్ల 95 లక్షలకు పైగా నిధులిచ్చిందని అన్నారు. దమ్ముంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతలు vemulawada నియోజకవర్గ అభివృద్ధికి ఖర్చు చేసిన నిధులను వెల్లడించాలని డిమాండ్ చేశారు. vemulawada రాజన్న ఆలయ అభివృద్ధికి నిధులిస్తామని ప్రసాదం స్కీమ్ కింద ప్రతిపాదనలు పంపాలని కోరినా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదని అన్నారు. తనను మళ్లీ ఎంపీగా గెలిపిస్తే రాజన్న, కొండగట్టు అంజన్న ఆలయాలను అభివృద్ధి చేసే బాధ్యత తీసుకుంటానని హామీ ఇచ్చారు. కేసీఆర్ సర్కార్పై మేము కొట్లాడితే కేసీఆర్పై కోపంతో ప్రజలు కాంగ్రెస్కు అధికారం ఇచ్చారని అన్నారు. ప్రజలు చీత్కరించిన బీఆర్ఎస్తో బీజేపీ పొత్తు పెట్టుకోదని, దేశవ్యాప్తంగా 400 ఎంపీల సీట్లు బీజేపీ గెలవబోతుందని అన్నారు. తెలంగాణను మోసగించిన కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలకు ఎంపీ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని, తెలంగాణ ప్రజల పక్షాన పోరాడుతున్న ఏకైక పార్టీ బీజేపీ అని, ప్రజల కోసం పోరాడిన బీజేపీకే ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, నాయకులు చెన్నమనేని వికాసరావు, ఎర్రం మహేష్, రేగుల మల్లికార్జున్తో పాటు నాయకులు పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.
శాసనసభలో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆడిన నాటకాలు చూస్తే ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. ఇది కేవలము ప్రజల దృష్టి మళ్లించడానికి రెండు పార్టీలు కలిసి ఆడుతున్న డ్రామాగా ప్రజలకు అర్థమైంది. కాళేశ్వరం విషయంలో అవినీతి జరిగిందని విషయము వాస్తవము. దాని మీద దాగుడు మూతలు ఆట ఆడుతున్నారు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ నాయకులే గతం నుంచి ఆరోపిస్తున్నారు, మేము ఆరోపించినాము. ఇన్ని రోజులు కేంద్రాన్ని ఆడిపోసుకున్నారు, కేంద్రం ఏం చేస్తలేదు, కేంద్రం ఏం చేస్తలేదు అని. సిబిఐ ఎంక్వైరీకి కోరమంటే గత ప్రభుత్వం ఏమో సిబిఐ రావద్దనే కోరుకున్నది ఆమె, ఆ గవర్నమెంట్. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా సిబిఐకి విచారణకు మీరు సహకరించండి, మీరు కోరండి అని చెప్తే కూడా ఈ ప్రభుత్వం కోరడానికి వెనుక ముందవుతున్నది. అంటే మళ్ళా రేపు ఏం చేసారు, మేడిగడ్డ విషయంలో దాన్ని వాస్తవ విషయాలు తెలుసుకోవడానికి పోతున్నారట. నేను ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నా, గతంలో ఈ రాజీవ్ రహదారి విషయంలో గిట్ట కమిటీలు వేసారు, అప్పుడు శాసనసభ్యుల మీదనే ఆరోపణలు వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు రేపు పోయి మీరు ఏం చేస్తారు? మీరు రేపు జరిగింది వాస్తవం, దాన్ని ఏం అనుమానం అలా. రేపు ఈ విషయంలో అవినీతి జరిగిందని చెప్పి మీరు ఏం చేయగలుగుతారు? ఒకవేళ చేసిరు అనుకోరి, ఈ ప్రభుత్వానికి వాళ్ళ 1,00,000 కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. వెంటనే కేసీఆర్ ఆస్తిని జప్తు చేయగలుగుతారు మీరు? కట్టాలే. 1,00,000 కోట్లు ఇవ్వని అయ్యా జాగిరి కాదు, ఇవ్వని తాత జాగిరి కాదు. 1,00,000 కోట్ల రూపాయలు ఇవన్నీ తాత జాగిరి కాదు, ఇవన్నీ అయ్యా ప్రజల నుంచి వసూలు చేసిన డబ్బే అది, ప్రజా డబ్బే. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిర్రు ప్రజాధనాన్ని. కాబట్టి ఏం చేయాలి? కేసీఆర్ ఆస్తిని జప్తు చేయాలి. మొత్తం కేసీఆర్ ఆస్తులను స్వాధీనం చేసుకోవాలి. చేసుకొని కేసీఆర్ కుటుంబం నుంచే ఈ 1,00,000 కోట్లు వసూలు చేయాలి, పక్కా వసూలు చేయాలి. ఆ చేసే దమ్ముంటే రేపు పోండి, లేకుంటే అవసరం లేదు. మళ్ళీ మీరు రేపు పోయి ఇది జరిగింది అది అని చెప్పి మన అసెంబ్లీ నడిచే వరకు టైం పాస్ చేసి మీరు ఇచ్చిన 6 గ్యారెంటీలు హామీల మీద ప్రజల దృష్టి పడకుండా మీరు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వ్యతిరేకత ఉందని చెప్పి ఆ తప్పించుకోవడానికి వాళ్ళు మీరు ఇద్దరు కలిసి ఆడుతున్న డ్రామాలు ఇవి. దాంతోపాటు మేడిగడ్డ విషయంలో ఎల్ఎన్టీ సంస్థను బెదిరించి ఇక్కడ కరీంనగర్ జిల్లాలో గతముందు ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ చేసిన స్వయం ప్రకటిత మేధావి అని, స్వయం ప్రకటిత మేధావి అని చాలా పెద్ద మేధావి అని ఆయనే కేసీఆర్ కుటుంబం వీళ్ళు ఎల్ఎన్టీ సంస్థను బెదిరించి ఈ స్వయం ప్రకటిత మేధావి బంధువులకు వాళ్ళ కుటుంబానికి సంబంధించి సబ్ కాంట్రాక్ట్ ఇచ్చుకున్నారా లేదా దాని మీద కూడా విచారణ జరపాలి. అది కరెక్ట్ అయితే వీళ్ళని కూడా అరెస్ట్ చేయాలి. ఫస్ట్ కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేయాలి. ఈ ఎల్ఎన్టీ సంస్థను బెదిరించి సబ్ కాంట్రాక్ట్ తీసుకొని క్వాలిటీ లేకుండా పనులు చేసి అవి కుంగిపోవడానికి కూలిపోవడానికి కారకులైనటువంటి ఈ వ్యక్తులను కూడా అరెస్ట్ చేసే దమ్ము ఈ ప్రభుత్వానికి ఉందా? అట్లా ఉందంటేనే మీరు అది మళ్ళీ పిక్నిక్ పోయినట్టు టైం పాస్ పోయినట్టు మీరు మీరు తిట్టుకొని ఆడపోయేదో ఆ జలపాతం కుంటాల జలపాతం ఉంటుంది కదా, వాటర్ ఫాల్స్ చూడడానికంటూ పోయినట్టు పోయి మళ్ళీ మీరు వస్తే ప్రజలు మనకు క్షమించారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది 1,00,000 కోట్ల రూపాయలను ప్రజాధనం దుర్వినియోగం చేసినటువంటి కేసీఆర్ కుటుంబం యొక్క ఆస్తిపాస్తులు జప్తు చేయాలి. కేసీఆర్ కుటుంబం నుంచే ఈ పైసలు రాబట్టాలి. క్రిమినల్ కేసులు పెట్టాలి, అరెస్ట్ చేయాలి వాళ్ళను. మేడిగడ్డకు సంబంధించి ఎల్ఎన్టీ సంస్థను బెదిరించి సబ్ కాంట్రాక్ట్ తీసుకున్నట్టు వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు చేపట్టాలి. వాళ్ళ ఆస్తిపాస్తులమ్మి ఆ పైసలు రాబట్టాలి. ఈ దమ్ముందంటే మీరు పోండి. మరి అసెంబ్లీలో తిట్టుకోవడానికి కాదు, ఒకరికొకరు భాష చూస్తుంటే సొంత కామెంట్ చేసుకుంటూ పర్సనల్ విషయాలు మాట్లాడుకుంటూ ఇలా ప్రజల దృష్టి మళ్ళించడం. ఎందుకంటే ఇలా మళ్ళీ సేమ్ టైం పాస్ అవుతుంది. వాళ్ళ అసెంబ్లీ చూడడానికి ప్రజలు ఫుల్ ఎగబడి చూస్తున్నారు, ఎందుకంటే నవ్వుకుంటున్నారు.
నవ్వుకుంటున్న టైం పాస్ అయిపోయింది. అది కాదు మీరు చేసింది. మీరు 6 గ్యారెంటీలు ఎట్లా అమలు చేస్తారు, ఇచ్చిన హామీలు ఎట్లా అమలు చేస్తారు మీరు చెప్పాలి. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ సమాజాన్ని ఏ విధంగా మోసం చేసిందో చెప్పండి, దాన్ని సహకరిస్తాం మేము. కానీ ఏం లేకుండా మీరు నువ్వు కొట్టట్టు చేయి, నన్ను ఏడ్చినట్టు చేస్తా అంటే ప్రజలు, తెలంగాణ సమాజం చైతన్యవంతమైన సమాజం, ఈ డ్రామాలను తెలంగాణ సమాజం ఒప్పుకోదు. కాబట్టి దయచేసి ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీతోని ముందుకు రావాల్సిందిగా అప్పీల్ చేస్తూ ఉన్నాను.